ఏడవ కార్యవర్గ సమావేశానికి విచ్చేసినటువంటి నా సోదరులు, మిగతా నా బంధువులు, మీ అందరూ కూడా, ఎందుకంటే స్వాగతం సుస్వాగతం చెప్తాం. ఎందుకంటే ఇప్పుడు దాకా నేను కనీసం వచ్చి తృప్తిగా కూడా లేకుండా ఉంటే, కానీ కొంచెం తృప్తి ఉంది అది. నేను నిన్న చెప్పిన ప్రెసిడెంట్కి ఏమని, ఎప్పుడు మళ్ళీ అదే ఇరవై ముప్పై మంది వస్తారు, అలాగే ఎందుకు నేను ఎందుకులే అన్నా. ఏ అట్లెందుకన్నా చూడు డెబ్బై మంది వస్తారు చూడు అన్న. డెబ్బై మంది వస్తే వస్తాను చెప్పి వాస్తవం.
వచ్చిండ్రు వచ్చిండ్రు.
దానికి ఈరోజు నేను తృప్తిగా ఉన్నా, ఇంకా సంతృప్తిగా లేదు, తృప్తిగా మాత్రమే ఉన్నా. మీరు ఆ సంతృప్తిగా చేయాలంటే మీరందరూ కలిసి చేస్తే సంతృప్తి అయితే రాదు. ఎందుకంటే ఇప్పుడు మా ఏజ్ వాళ్లకు ఈ సంఘాలు ఇవన్నీ మాకంత అవసరం లేదు. కానీ దీన్ని ఒక రకంగా ముందుకు తీసుకుపోదామని చెప్పేసి అని గత ఆరేళ్ల నుంచి పోరాడుతున్నాం. అది సక్సెస్గా నడుస్తుంది. ఒక అన్న అన్నాడు ఎప్పుడు అంటే ఇంకా మనకు గుర్తింపు రాలేదన్నాడు అన్న. మనకు గుర్తింపు ఏ రా ఇప్పుడు వచ్చేసింది ఆల్రెడీ. సగరులు అంటే గుర్తింపు లేదనే మాట లేదు, సగరులు అంటే గుర్తింపు వచ్చేసింది అన్న. మళ్ళీ ఇక మళ్ళీ ఎప్పుడు అనకండి
అనేది మనం అనుకోవద్దు.
కష్టపడుతున్నామన్న, కష్టపడుతున్నాము.
అంటే కష్టపడదాం, కష్టపడ్డం, గుర్తింపు అనేది వచ్చింది. ఇకపోతే మనకు వస్తుంది. కాకపోతే ఒక్కటే ఉన్నది ఏంటంటే దీన్ని సెంట్రల్ గవర్నమెంట్కి పంపించాల్సినంత పని ఉండదు. ఇది దీని మీద ఎందుకున్నది అని అంటే ఒకసారి ఇచ్చిండ్రు, తర్వాత దీన్ని సపరేట్గా మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్కు ఇది రిజర్వేషను ఇంత అని చెప్పి పైన కాదు కాబట్టి ఇక్కడ క్యాబినెట్లోనే క్యాబినెట్లోనే కావాల్సి వస్తుంది. స్టేట్ స్టేట్ ఏదైతే మన గవర్నమెంట్ ఉందో స్టేట్ గవర్నమెంట్ క్యాబినెట్లోనే దీన్ని ఆమోదించవచ్చు. దానికి ఒక అవకాశం మాత్రం ఉన్నది దానికి. అయితే అది ఎప్పుడు అంటే మనకు కోర్టు నుంచి ముందు తెలుసుకోవాలి, ఇది మనము పెట్టవచ్చా లేదా అనేది. అది వచ్చిన తర్వాతనే ఒకవేళ దానికి పాజిటివ్ ఆన్సర్ వస్తే మనం ధర్నాకు దిగుదాం, పాజిటివ్ ఆన్సర్ రాకపోయినా ధర్నాకు దిగుదాం. కానీ ఎప్పుడు మనం తెలుసుకున్న సమాచారం తెలుసుకున్నాం. ఈ విధంగా మనం వెళ్ళిపోదాం. బతుకమ్మ ఉత్సవాలు కంపల్సరీ చేయాలనే ఉద్దేశం అందరికీ ఉంది. విద్యార్థుల పురస్కారాలు విద్యార్థుల పురస్కారాలు సరే ఈ ఈ యొక్క స్టేట్ బాడీ వచ్చినాక లాస్ట్ ఇయర్ మాత్రమే చేసినాం. ఇంతకుముందు చేసిందంతా ఉమ్మడిగా.